అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ కేంద్రంలో అనంతపురం ఎస్పీ ఆదేశాల మేరకు కళ్యాణదుర్గం స్థానిక డిఎస్పీ కార్యాలయం వద్ద అసాంఘిక కార్యకలాపాలైన మట్కా, పేకాట, క్రికెట్ బెట్టింగ్లలోని పాత ముద్దాయిలకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. కళ్యాణదుర్గం డిఎస్పీ రవికుమార్, కళ్యాణదుర్గం పట్టణ CI Yuvaraj, rural inspector Vamsikrishna, rural circle CI నీలకంఠల ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం పట్టణంలోని డిఎస్పీ కార్యాలయం వద్ద అసాంఘిక కార్యకలాపాలైన మట్కా, పేకాట, క్రికెట్ బెట్టింగ్లలోని పాత ముద్దాయిలకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకూడదంటూ ఈ సందర్భంగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిన అనంతరం పోలీసులు హెచ్చరించారు. ఎవరైనా కూడా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తే వారిని బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు హెచ్చరించారు. బెట్టింగ్, పేకాట వంటి విషయాలు ఎవరికైనా తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కళ్యాణదుర్గం పోలీసులు ఈ సందర్భంగా తెలిపారు. పైన ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మన కళ్యాణదుర్గం వార్తల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వార్త చూసిన తర్వాత కింద మన KALYANDURG SAMACHAR ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.